MLC Teenmaar Mallanna కు చెందిన మీడియా సంస్థపై Jagruthi కార్యకర్తల దాడి వ్యవహారం సంచలనంగా మారింది. ఈ దాడి అనంతరం ఇరు వర్గాలు ఒకరిపై మరొకరు తీవ్ర ఆరోపణలు చేసుకోవడం మరింత ఆసక్తికరం. తన వ్యాఖ్యల్లో తప్పేమీ లేదని అంటున్న Teenmaar Mallanna మీడియా సంస్థలపై దాడులు చేయడం సరికాదన్నారు. మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక Teenmaar Mallanna ఆఫీస్పై దాడి జరిగిన తర్వాత kavitha మీడియాతో మాట్లాడారు. బీసీలైతే ఏదైనా మాట్లాడొచ్చు అనుకోవడం సరికాదన్నారు. పరుష పదజాలాన్ని తెలంగాణ ప్రజలు సహించబోరంటూ తేల్చేశారు. Mallanna వ్యాఖ్యలతో ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన తమ కార్యకర్తలు ఆఫీస్ వద్ద నిరసన తెలియజేయడం కోసం వెళ్లారని, అలా వెళ్లినంత మాత్రాన తుపాకీతో కాల్పులు జరుపుతారా అంటూ ప్రశ్నించారు. అంత కక్ష ఎందుకంటూ చెప్పారు kavitha. Teenmaar Mallanna చేసిన వ్యాఖ్యలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు kavitha. Jagruthi కార్యకర్తలతో ఆమె డీజీపీ కార్యాలయానికి చేరుకున్నారు. Telangana Jagruthi కార్యకర్తలపై కాల్పులకు ఉసిగొల్పారంటూ law and order AIG Raman కుమార్కు ఆమె ఫిర్యాదు చేశారు. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి కూడా kavitha ఫిర్యాదు చేశారు. విచక్షణాధికారాలు ఉపయోగించి Mallanna ను ఎమ్మెల్సీ పదవి నుంచి సస్పెండ్ చేయాలంటూ కోరారు. తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. Mallanna తమపై చేసిన వ్యాఖ్యల్ని రిపీట్ చేయడానికి కూడా ఇబ్బందిగా ఉందన్నారు MLC Kavitha. తెలంగాణలో మహిళలకు ప్రత్యేకమైన గౌరవం ఉందని, బోనం ఎత్తుకున్న ఆడబిడ్డలను అమ్మవారిలా చూసే సంస్కృతి మనది అంటూ చెప్పారామె. ఇప్పుడిప్పుడే మహిళలు రాజకీయాల్లోకి వస్తూ ప్రజా సమస్యలపై పోరాడుతున్నారని, అలాంటి వారిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారామె. బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వ్యక్తులు అనుచిత వ్యాఖ్యలు చేస్తే రాజకీయాల్లోకి వచ్చే మహిళలు వెనక్కి వెళతారన్నారు. తెలంగాణలో ఆడబిడ్డలు రాజకీయాల్లోకి రావద్దా అంటూ ప్రశ్నించారు kavitha. ఏడాదిన్నరగా బీసీ సమస్యలపై Jagruthi తరపున పోరాటం చేస్తున్నామని, తీన్మార్ Mallanna పై తానెప్పుడు ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదంటూ చెప్పారు. అయితే ఉద్దేశపూర్వకంగానే తనపై ఆయన పరుష పదజాలంతో మాట్లాడారన్నారు. బీసీల తరపున పోరాటం చేయడం, బీసీల సమస్యలపై సమావేశాలు పెట్టడం మంచిదే, కానీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు బీసీలను పట్టించుకోని kavitha ఇప్పుడు కొత్తగా ఉద్యమాలంటూ తెరపైకి రావడం హాస్యాస్పదమంటున్నారు నేతలు. ఇటీవలే బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కూడా kavithaపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అసలు బీసీలకు kavithaకు ఏం సంబంధం అంటూ నిలదీశారు. ఇటు Teenmaar Mallanna కూడా బీసీలతో kavithaకు సంబంధం ఏంటంటూ ప్రశ్నిస్తున్నారు. అయితే కంచం మంచం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. వెంటనే Jagruthi కార్యకర్తలు ఆయన ఆఫీస్పై దాడి చేశారు. ఈ వ్యవహారం ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ వ్యవహారంపై కనీసం బీఆర్ఎస్ నుంచి స్పందన లేకపోవడం విశేషం.